యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు. పదిహేడవ వచనంలో మూడు దినములు అయిపోయిన తర్వాత పౌలు అక్కడుంటున్న స్థానిక యూద అధికారులని ఆయన పిలిపిస్తా వచ్చాడు. మరి ఆనాటి వాళ్ళ నమ్మకం ఇంచుమించు పదమూడు మందిని ఆయన పిలిపిస్తా వచ్చాడు. వాళ్ళందరినీ పిలిపించి ఆయన వాళ్ళందరూ చేరొచ్చినప్పుడు సహోదరులారా అని మాట్లాడుతూ ఉంటున్నాడు. సహోదరులారా అని మాట్లాడడం బట్టి ఆయన తాను ఒక యూదుడని, వారితో ఒక ఒక కుటుంబ ఒక కుటుంబ వ్యక్తిగా ఆ దగ్గరతనంతో ఆయన మాట్లాడుతున్నట్టు మనము చూడొచ్చు. ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, ఇదిగో నేను మన ప్రజలకి విరోధంగా లేను, ఆ తర్వాత మన ఆచారాలకి కూడా నేను విరోధంగా లేను. ఎందుకంటే నేను యెరూషలేం నుంచి రోమీలకి అప్పగించబడతా వచ్చాను. వాళ్ళు నా యొక్క ఆ పరిస్థితి అంతా విని, నా వాదనలన్నీ విన్న తర్వాత వాళ్ళు నిర్ధారించారు, ఈ వ్యక్తి చెరసాల్లో ఉండడానికి కూడా ఏ హేతువు లేదు, ఈ వ్యక్తి చంపబడ్డానికి కూడా ఏ హేతువు లేదు అని చెబుతా వచ్చాడు. మెటికి పరిస్థితిని బట్టి నేను కైసరికి కైసరిని కలుస్తానని చెప్పడం బట్టి నేను ఇక్కడికి చేరుకుంటా వచ్చాను. కాబట్టి నేను మీతో మాట్లాడేది ఏదో వాళ్ళ మీద నిందేయడానికో, వాళ్ళ వాళ్ళు ఏదో నన్ను చేశారు అనే దానికి కాదు. కానీ నేను మీతో మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఇదిగో ఈ సంఖ్యలు మీరు చూస్తున్నారు కదా, ఈ బందీ గృహంలో నేను ఉండడం మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఎందుకు అని అంటే రోమా బంధకాల్లో నేను ఉండడానికి గల కారణం ఏంటంటే ఇస్రాయేల్ యొక్క నిరీక్షణ కొరకే. ఇక్కడ ఆయన అపోస్తలుడైన పౌలు ఈ నాయకుల మనస్సుని ఒక్కసారి లేఖనాల వైపు తిప్పుతా ఉంటున్నాడు. ఆయన ఇస్రాయేల్ యొక్క నిరీక్షణ అంటే ఇదిగో మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య ఖచ్చితంగా వస్తాడు అనే ఆ నిరీక్షణతోనే ఇస్రాయేల్ ప్రజలు ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఆ నిరీక్షణ నేను విశ్వసిస్తూ ఉంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువారే ఆ నిరీక్షణని, యేసుక్రీస్తు ప్రభువారే ఆ దేవుడు పంపించిన మెస్సయ్య అనే విశ్వాసం బట్టి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్తా ఉంటారు. వెంటనే వాళ్ళు, నీ గురించి మాకేం ఉత్తరం రాలేదు, నీ గురించి ఏ సహోదరులు కూడా వచ్చి మాకేం చెప్పలేదు, అయినా కానీ నువ్వు మాకు చెప్పాలనుకుంటుంది ఈ గుంపు అంటే ఈ క్రైస్తవుల గురించి మేము కూడా చాలా విన్నాము, కనుక ఒకరోజు మేము వస్తాము, మాతో నువ్వు స్పష్టంగా ఇవన్నీ చెప్పు అని చెబుతా వచ్చారు. అప్పుడు వాళ్ళు అనుకున్న రోజున పౌలు దగ్గరికి, పౌలు ఉంటున్న బందీ గృహంలో ఆ హౌస్ అరెస్ట్లో ఉంటున్న దగ్గర అనేకులు చాలా పెద్ద సంఖ్యలో వాళ్ళందరూ చేరి వస్తూ వచ్చారు. అప్పుడు ఆయన ఇరవై మూడవ వచనంలో ఉదయం నుంచి సాయంకాలం వరకు లేఖనాల్లో నుంచి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. పాత నిబంధన వాళ్ళకి తెలిసిన లేఖనాల నుంచి ఆయన చాలా స్పష్టంగా వారికి సువార్తను అందిస్తూ వచ్చాడు. సువార్తను అందిస్తూ దేవుని రాజ్యం గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఇక్కడ దేవుని రాజ్యము అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు సువార్తలో చాలాసార్లు ఈ పదాన్ని ఉపయోగిస్తూ వచ్చారు. దేవుని రాజ్యం, పరలోక రాజ్యము. దేవుని రాజ్యం అంటే దేవుడు ఏలే ఆ రాజ్యము. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఆయన ఏలుతా ఉంటున్నాడు. యేసు ప్రభు వారిని అద్భుతంగా ఆయన వారికి అర్థమయ్యేటట్టు లేఖనాల్లో నుంచి యూదులు నమ్మి వెంబడిస్తున్న లేఖనాల నుంచి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. మెటికి కొంతమంది విశ్వసిస్తూ వచ్చారు, కొంతమంది విశ్వసించక ఇక లేచి వెళ్ళిపోయేటప్పుడు ఇక పౌలు చివరికి నేరుగా ధర్మశాస్త్రం నుంచి, ప్రవక్తల నుంచి, యేసుప్రభువారి గురించి ఎంత చెప్పినా వీళ్ళు విశ్వసించక వెళ్ళిపోయే పరిస్థితిలో ఆయన ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీ గురించి చెప్పింది వాస్తవమే అని మొదలు పెడుతూ వాళ్ళతో చివరికి ఈ మాట చెప్తా ఉంటున్నాడు. ఇరవై ఐదో వచనంలో అంటున్నాడు, మీ పితరులతో, ఇక్కడ మొదటిసారేమో సహోదరులు అని అంటున్నారు, ఇప్పుడేమో మీ పితరులు అని అంటున్నాడు. అంటే మీరు నేను తేడా అని అంటున్నాడు. కుటుంబ పరంగా అంటే ఒక వంశం పరంగా లేక ఒక దేశపరంగా మనం ఒకటే, భౌతికమైన సంబంధం ఉంది. కానీ మీరు నిజమైన యూదుల్లాగా ప్రవర్తించట్లేదే, లేఖనాలు మీకు దోహదపరిచినప్పుడు మీరు లేఖనాలు నమ్మట్లేదు ఎందుకు, లేఖనాలపై మీరు విశ్వాసం ఎందుకు పెట్టట్లేదు అని చెప్పి మీ పితరులు అంటున్నాడు. అంటే మీ పితరులు ఇట్లానే చేశారు, మీరు కూడా ఇట్లానే చేస్తూ ఉంటున్నారు. మీరు నిజమైన యూదులు కాదు, ఏదో కేవలం రక్త సంబంధంతో నీ మీతో సంబంధం ఉంది కానీ మీరు నిజమైన ఆత్మీయ యూదులు కాదు అన్నట్టు ఆయన యెషయా రాసిన మాటలు, యెషయా గ్రంథం ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్ని చాలా స్పష్టంగా వారి ముందు పెడతా ఉంటున్నాడు. ఇదిగో ఈ ప్రజలకి చెప్పు, వాళ్ళు వింటా ఉంటారు కానీ అర్థం చేసుకోరు. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారంటే మారడానికి ఇష్టపడట్లేదు, దేవుణ్ణి పూర్తి పూర్తిగా వాళ్ళ జీవితాల్లో జోక్యం చేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు కాబట్టి వాళ్ళు వింటున్నారు కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు. మనస్సు నేను మారాలి అనే ఇష్టం నాకు లేకపోతే, దేవుడు నా జీవితంలో జోక్యం చేసుకోవడానికి నాకు ఇష్టం లేకపోతే, నేను దేవుణ్ణి వ్యతిరేకిస్తే దేవుని మాట చెవికి వినిపిస్తుంది కానీ ఎన్నడూ అర్థం కాదు. బుద్ధిపూర్వకంగా ఒక వ్యక్తి దేవుని మాటను అర్థం చేసుకోవడానికి కూర్చున్నప్పుడు మాత్రమే దేవుని మాట అర్థమవుతుంది. లేకపోతే ఇష్టం లేకుండా ధిక్కరించాలనే స్వభావం ఉంటే దేవుని మాట చే అక్షరం అర్థమవుతుందేమో కానీ ఆత్మీయ అర్థము అర్థం కాకుండా పోతుంది. మెట్టుకి వాళ్ళు చూస్తూనే ఉంటారు కానీ వాళ్ళకి అర్థం కాదు అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత వాళ్ళ హృదయాలు మొద్దుబారిపోయాయి అని చెప్తా ఉంటున్నాడు. అంటే రోజు రోజుకి దేవుడిస్తున్న అవకాశాలు, దేవుడిస్తున్న శ్రేష్టమైన వనరులు, సువార్త ఇవన్నీ వారికి అందిస్తున్న మొండిగా దాన్ని ధిక్కరిస్తా పోతా ఉంటున్నారు. కాబట్టి రోజుకింత రోజుకింత మొద్దు బారిపోయిన తనానికి దేవుడు వాళ్ళని అప్పచెప్పేస్తా ఉంటున్నాడు. ఇక వాళ్ళు పూర్తిగా పూర్తిగా ప్రతిస్పందించలేని భ్రష్ట స్థితికి వచ్చేస్తా ఉంటున్నారు. అంతేకాకుండా ఇంకా చివరికి వచ్చి అంటున్నాడు, వాళ్ళ హృదయంతో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు కాబట్టి ఇంకా నేను వాళ్ళని స్వస్థపరచలేకపోతున్నాను. కనుక సువార్త వాళ్ళ దగ్గరికి వచ్చినప్పటికీ వాళ్ళు సువార్త వినకుండా వాళ్ళు సువార్తని వ్యతిరేకిస్తూ వచ్చారు. కనుక ఇరవై ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, సువార్త యూదుల దగ్గరికి వచ్చింది, అయితే యూదులు ధిక్కరించినందుకు ఇప్పుడు అన్యుల దగ్గరికి వెళ్తా ఉంది, అన్యులు మేలు పొందగలుగుతూ ఉంటున్నారు, వాళ్ళు విశ్వసిస్తూ ఉంటున్నారు అని పౌలు వారికి చివరి హెచ్చరిక ఇవ్వడం మనం చూడొచ్చు. మెటికి ముప్పై వచనంలో పౌలు ఇంచుమించు రెండు సంవత్సరాలు ఆ బందీగృహంలో, ఆ హౌస్ అరెస్ట్లో ఉన్నట్టు మనం చూడొచ్చు. అక్కడ ఉంటా ఉంటున్నప్పుడు ఆయన అద్భుతమైన పత్రికలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకి రాసిన పత్రిక, కొలసీలకి రాసిన పత్రిక, ఫిలోమోన్ రాసిన పత్రిక ఆయన ఆ ఆ స్థలం నుంచే రాసినట్టు, ఆ తర్వాత ఆయన తిమోతికి రెండు పత్రికలు, తీతుకు పత్రికను రాసినట్టు మనం చూడొచ్చు. మెటికి ఆయన ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకి రాసిన పత్రిక, ఈ రెండు పత్రికలు కూడా ఆయన ఆ సంఘాలని రెండో మిషనరీ యాత్రలో ఆరంభించిన సంఘాలు కాబట్టి వారికి రాశారు. కొలొస్సీలో ఆయన సంఘాన్ని ఎన్నడూ చూడలేదు. అయినను తనకుంటున్న ఆ యొక్క కాపరి హృదయమును బట్టి ఆయన వారికి కూడా అద్భుతమైన ఒక పత్రికని రాసి ఇస్తా వచ్చారు. మెట్టుకి ముప్పై వచనంలో తన దగ్గరకు వచ్చే వారందరినీ ఆయన ఆహ్వానిస్తూ వారికి అద్భుతంగా సువార్తని ప్రకటిస్తూ వచ్చాడు. తాను తనని ఎప్పుడు కావలి కాస్తూ ఒక సైనికుడు ఉండేవాడు కనుక ఈయన సువార్త ఆ సైనికులతో పంచుకునేవాడు. దాని పరిస్థితి గురించి ఆయన ఫిలిప్పీలకి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో చెప్తాడు. ఇదిగో నా బట్టి, నా నా సంఖ్యలను బట్టి, ఇదిగో నా హౌస్ అరెస్ట్ బట్టి నా దగ్గర ఉంటున్న సైనికులు మారుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి నేను సువార్త చెప్తా వచ్చాను. ఇప్పుడు ఆ రాజ భవంతి దగ్గర ఉంటున్న సైనికులు అందరూ సువార్త వింటా వచ్చారు అని చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి ఆ ప్రాంతంలో తాను ఉంటా అక్కడ తన సేవని నిరభ్యంతరంగా చేసుకుంటా ఉంటున్నాడు, ధైర్యంగా చేసుకుంటా ఉంటున్నాడు. మెట్టుకి ఒక దినాన్న ఎప్పుడైతే నీరో చక్రవర్తి ఏట ఈయన తీసుకొని రాబడతా వచ్చాడో ఆ దినముల్లో నీరో ఏడి అరవై నాలుగులో రోమ పట్టణానికి మంట పెట్టాడని చాలామంది నమ్మకం. ఆయన మంట పెట్టినప్పుడు ఇంకా నేరాన్ని ఎవరో ఒకరి మీద వేసేయడానికి ఆయన క్రైస్తవుల మీద ఆ నేరంను వేసేస్తా వచ్చాడు. ఆ సందర్భంలోనే పౌలు పేతుర్ని చంపేయడము అనేది ఆనాటి చరిత్ర నమ్మకం. అయితే ఆ విషయాలు లూకా ఇక్కడ రాయడు. లూకా చివరి వచనంలో ముప్పై ఒకటో వచనంలో ఆయన పుస్తకం అంతా ఏ శీర్షిక అయితే రాస్తా వచ్చాడో ఆ శీర్షికతోనే ఈ పుస్తకాన్ని చక్కగా ముగిచ్చేస్తూ ఉంటున్నాడు. ఆయన చెబుతా ఉంటున్నాడు, దేవుని వాక్యము నిరభ్యంతరంగా ఏ అడ్డు లేకుండా వ్యాపిస్తా వచ్చింది అనే మాటతో ఆయన పుస్తకాన్ని అంతం చేసేస్తా ఉంటున్నాడు. మెట్టుకి ఆరంభం నుంచి ఇదే, ఫరిసేలు ఎదురు తిరిగారు, యెరూషలేం ఎదురు తిరిగింది, హేరోదు మధ్యలో ఎదురు తిరిగాడు, ఆ తర్వాత ఫేలిక్స్, ఫేస్తు, ఆ తర్వాత ఎన్నో పరిస్థితులు ఆది అపోస్తులకి విరోధంగా స్టెఫెన్ని చంపుతా వచ్చారు, యాకోబుని చంపుతా వచ్చారు, తర్వాత యోహానికి పేతురికి శ్రమలు, ఇన్ని జరిగిన ఈ ఈ అద్భుతమైన పుస్తకంలో చివరి మాత్రం మాత్రము వాక్యం ప్రబలమవుతానే వచ్చింది, వాక్యం వ్యాపిస్తానే వచ్చింది. పరిస్థితి ఏదైనా దేవుని పని ఆగదు, దేవుని వాక్యం ఆగదు. కనుక మనం ఉన్నా లేకపోయినా, చచ్చిపోయినా బతికినా, మనకి ఊపిరున్నా లేకపోయినా, మనము క్షేమంగా ఉన్నా అభివృద్ధి చెందినా, క్షేమంగా లేకపోయి మనము ఉన్నదంతా పోగొట్టుకున్నా వాక్యం మాత్రం ఆగదు. కనుక ఆ వాక్యంతో కలిసి మన జీవితాలు ఊపిరి విడిచే వరకు పరిగెత్తుతానే ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో అలాంటి జిజ్ఞాస, అలాంటి పట్టుదలతో నీ కొరకు పనిచేయడానికి నేర్పిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.